దేవుని బిడ్డలారా, ఈ దినము గలతీయులకు రాసిన పత్రిక 6:7వ వచనాన్ని ధ్యానిద్దాం. దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు వెక్కిరింపబడడు అన్న సత్యాన్ని మనము తెలుసుకోవాలి. నిజముగా దేవుడు ఎల్లప్పుడూ కూడా మహిమ పొందువాడు. ఆయన తన ప్రజలు ఒకవేళ తప్పు మార్గంలో పోయినప్పటికీ కూడా తాను మహిమ పొందే దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇజ్రాయెల్ జీవితంలో అనేక సార్లు మనం ఈ విషయాన్ని చూస్తూ ఉంటాం. వారు పడిపోయినప్పుడల్లా దేవుడు తన్ను తాను మహిమ పొందడానికి వారిని మరి అన్య రాజులకు అప్పగించినట్టుగా, వారిని శిక్షించినట్టుగా మనం చూస్తున్నాం. దాని ద్వారా మరి నిజముగా దేవుడు దేవుడై ఉన్నాడని ప్రజలందరూ తెలుసుకున్నారు. కాబట్టి వారు చేసిన పనులను బట్టి దేవుడు వెక్కిరింపబడలేదు, కానీ దేవుడు న్యాయాధిపతి అని ప్రజలందరూ తెలుసుకోగలిగినారు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఇశ్రాయేలీయులు నిజముగా ఏమి చేసినారో దాన్ని బట్టే దేవుడు వారికి చేసినాడు. మనము ఏదైతే చేస్తామో అదే విత్తుతామని, అదే కోస్తామని, ఏదైతే విత్తుతామో దాన్నే కోస్తామని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం ఏమి విత్తుతున్నామనేదే ప్రాముఖ్యం. దేవుని బిడ్డలారా, మనం ఏమి విత్తుతున్నామో అదే కోస్తాం. ప్రేమను విత్తుతే ప్రేమను కోస్తాం, ద్వేషాన్ని విత్తుతే ద్వేషమును కోస్తాం. కాబట్టి దేవుని ప్రేమ కలిగి జీవించినప్పుడు దేవుని ప్రేమనే కోస్తాం. దేవుడు అట్టి కృప అందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.